హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేస్తున్నారా? మానవునకు అందరినీ దగ్గరగా చేసేది వారిలో ఉన్న ప్రేమ గుణమే అయితే, మానవునకు అందరినీ దూరం చేసేది వారిలో ఉన్న అసూయ గుణమే. మీ పక్కింటి వారు మంచి ధనవంతులు, మంచి పొజిషన్లో ఉన్నారు, వారి అబ్బాయికి మంచి జాబ్ వచ్చింది అని మీరు అసూయ పడితే ఖచ్చితంగా మీలో లోపం ఉన్నట్టే. మీరు దేన్నైతే చూసి అసూయ పడతారో అది ఎన్నటికీ మీది కాదు. అది ధనమైనా, ఉద్యోగమైనా, ఏ విషయమైనా సరే. దేన్నైతే మీరు ప్రేమిస్తారో, దేన్నైతే మీరు ఇష్టపడతారో అది మీ సొంతమవుతుంది. మనం ఒక మాట విన్నాం, మన గత జన్మల పాప పుణ్యాల ఫలితమే ఈ జీవితము అని. అంటే మంచి పనులు చేస్తే మంచి జీవితము, చెడు పనులు చేస్తే చెడు జీవితము. అందుకే మంచిగా ఆలోచించి మంచి జీవితాన్ని జీవించాలి. మనం ఒక కొత్త చీర తెచ్చామే అనుకోండి, పక్కింటామె అసూయ పరురాలు అని మనకు తెలిస్తే వారికి ఆ చీరను చూపిస్తామా? చూపించం కదా. ఎందుకు వచ్చిన గొడవ, తను ఓర్వదు, ఓర్చుకోలేదు, వద్దు అని పక్కన పెట్టేస్తాము. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందేంటి? వారిలో ఉండే అసూయ గుణమే మనుషులకు దూరం చేస్తుంది. అలా కాక మనము కూడా మనకు తెలిసినంత సహాయం చేస్తూ, తోచినంత దాన ధర్మాలు చేస్తూ మంచిగా జీవిస్తూ ఉంటే ఖచ్చితంగా అద్భుతమైన జీవితము మనదవుతుంది. ఇవన్నీ మనకు తెలియాలంటే ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేయాలి. ధ్యానం చేయండి, ఆనందంగా జీవించండి. Thank you.